Hi, hello, welcome to my channel. ఈరోజు క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదులో జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశాన్ని ఏ దేశం నిర్వహించుతుంది? ఇది క్వశ్చన్ అండి. దీనికి ఆన్సర్ వచ్చేసి దక్షిణాఫ్రికా. దక్షిణాఫ్రికా అధ్యక్ష పదవి ఎప్పుడు ఏర్పరచుకుందో తెలుసుకుందాం ఇప్పుడు. దక్షిణాఫ్రికా డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై వరకు జీ ట్వంటీ అధ్యక్ష పదవిని స్వీ నిర్వహి నిర్వహించింది. శిఖరాగ్ర సమావేశం స్థానం వచ్చేసి దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో జరుగుతుంది. తర్వాత ఈ జీ ట్వంటీ థీమ్ వచ్చేసి దక్షిణాఫ్రికా అధ్యక్షత పదవి సాలిడారిటీ, సమానత్వం మరియు స్థిరత్వం అనే అంశంపై దృష్టి పెడుతుంది. అదేవిధంగా గత జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశాలు ఎక్కడ జరిగాయంటే భారతదేశంలో రెండు వేల ఇరవై మూడులో జీ ట్వంటీ అధ్యక్షత పదవిని నిర్వచించింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో బ్రెజిల్ జీ ట్వంటీకి ఆతిథ్యం ఇచ్చింది. Thank you so much for watching.